Welcome back to Shri Venkataramana Mahitha Sarees. ఈరోజు మన కలెక్షన్ వచ్చేసి స్ప్రింగ్ జార్జెట్ అనమాట. జార్జెట్ అంటేనే మంచి అఫీషియల్ లుక్ ఉంటుంది. అందులోనూ స్ప్రింగ్ జార్జెట్ అంటే న్యూ లుక్ తోటి డిఫరెంట్ మోడల్ తోటి ఉందన్నమాట. శారీ అంతా ఎలా ఉందో ఒక్కసారి చూద్దాం రండి. పన్నా అయితే పెద్ద పన్నానే ఇచ్చాడండి. ఎంత పొడుగ్గా ఉన్న వాళ్ళకైనా చక్కగా సరిపోతుంది. శారీ అంతా ఓవరాల్గా లుక్ అయితే ఇట్లా ఉందన్నమాట. మీకు నేను పళ్ళు చూపిస్తున్నాను. ఆపోజిట్ కలర్లో పళ్ళు ఇచ్చాడు. దీనికి జరీతోటి వీవింగ్ ఇచ్చాడండి. శారీ అంతా ఓవరాల్గా జరీతోటి లైన్ మోడల్ వచ్చిందండి. కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. దీనికోసం బ్లౌజ్ పీస్ ఇచ్చాడు. ఇదైతే 1 మీటర్ లెంత్ ఉందండి. బ్లౌజ్ పీస్ కూడా నేను మీకు వివరంగా చూపిస్తున్నాను చూడండి. బ్లౌజ్ పీస్ మీద కూడా చక్కగా జరీతోటి మంచి బుటీతోటి వీవింగ్ ఇచ్చాడు. ఇది కూడా అదిరిపోయే లుక్ ఉందండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఏ ఫంక్షన్కి కట్టుకెళ్ళినా కూడా చాలా బాగుంటుంది అనమాట. Body friendly material. ఇందులో కలర్ కాంబినేషన్స్ బ్లౌజ్ పీస్తో సహా నేను మీకు డిస్ప్లే చేస్తున్నాను. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 950. 950కే ఈ శారీ మీరు సొంతం చేసుకోవచ్చు.